వంటల్లో పుదీనా వేసుకుంటే మంచి సువాసన వస్తుందని మనందరం ఉపయోగించుకుంటూ ఉంటాం. అలా పుదీనాని కాడలతో పాటు ఆకుల్ని కలిపి గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి ఆ పుదీనా పేస్ట్కి జుట్టుకు గనక అప్లై చేస్తే జుట్టు నల్లగా ఉండటానికి, జుట్టు ఒత్తుగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. మరి అలాంటి పుదీనా ఎలా ఉపయోగపడుతుందో తెలుసా? ఇందులో మెంతాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉందండి. ఇది అప్లై చేసినప్పుడు బ్లడ్ ఫ్లోని బాగా పెంచుతున్నది. క్యాపిలరీస్ అన్నిటిని బాగా వెడల్పు చేసి సింగిల్ రోడ్లో ఉన్న రక్తనాళాలని డబల్ రోడ్లా చేసి రక్త ప్రసరణ జుట్టు కుదులకు బాగా వెళ్ళేటట్టు చేయటమే కాకుండా బ్లడ్లో ఉండే సూక్ష్మ పోషకాలని బయోటిన్, అట్లాగే మనకి మెగ్నీషియం, జింక్ ఇలాంటి వాటిని, నియాసిన్, ఈ విటమిన్స్ అన్ని జుట్టు గ్రోత్కి, జుట్టు నలుపుగా ఉండటానికి ఎక్కువ కావాలి. ఇవి ఎక్కువ మొత్తంలో జుట్టు కుదుళ్ళు అక్కడ ఉండే హెయిర్ రూట్స్ దగ్గర సెల్స్ బాగా ఈ పోషకాలను ఎక్కువగా పుదీనా అప్లై చేసినప్పుడు ఇందులో మెంతాల వల్ల గ్రహించుకోగలుగుతున్నాయట. అందుకని జుట్టు గ్రోత్ బాగుండటానికి, జుట్టు నల్లగా ఉండటానికి ఈ పుదీనా పేస్ట్ బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా రుజువు అయింది. కాబట్టి అందరిళ్లలో కుండీల్లో పుదీనా కూడా పెంచుకుంటున్నారు కదా, ఇంకా కాస్త ఫ్రెష్గా కెమికల్స్ కొట్టని పుదీనాని మీరు అట్లా పెంచుకుని జుట్టు కూడా ఉపయోగించుకోండి. ఒంటికి లాభంతో పాటు జుట్టుకు కూడా ఇంత లాభాన్ని ఇస్తుందని మరవకండి.